నాకు ఏది కూడా లాభం రావట్లేదు, నువ్వు నాకు బస్సు అని చెప్పి ఇదే గట్టు మీద నేను ఎలక్షన్లో క్యాంపెయిన్ అయ్యి వెళ్ళిపోతుంటే అడిగింది ఇక్కడ. నిజంగా అదే నేను మనసులో పెట్టుకున్నాను. ఇక్కడ పత్తినప్పారావు గారు మా సోదరుడు ప్రెజరు, అలాగే మా అచ్చారావు సోదరుడు కూడా, అమ్మ తగువులు లేకుండా రెండు రూట్లు అటు రెండు రూట్లు ఇటు మనం ఇస్తే అందరూ కూడా సహకరించుకొని ముందుకెళ్తామని చెప్పి ఒక సూచన ఇచ్చాడు. అలాగే మనకు పాత రూట్లో ఉన్న గ్రామాలు కూడా నాయకులందరూ కూడా నన్ను కోరారు, జామి దగ్గర నుంచి అన్ని గ్రామాలు అటు కూడా, మరి ఇటు నుంచి కష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఎందుచేత అంటే పరిపాలన ఆయనకు చేత కాదు. ప్రధానంగా ఆర్టీసీ అనేక ఇబ్బందుల్లో అప్పుల్లో కూరుకుపోయిన నేపథ్యంలో గత పాలకుల నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం ఎలా అయితే అయిపోయిందో మన నియోజకవర్గంలో కూడా పాలకుల నిర్లక్ష్యం, దౌర్జన్యం. నలభై ఏళ్ళ నాటి ఈ బస్ సౌకర్యం తాత ఆనాడేశారు. కొట్యాడ తెనాలి విజయనగరం టు ఎస్కోట్ మీ అందరికీ ముందు పెద్దలకు కూడా తెలుసు. ఎన్నికల్లో నేను మన గ్రామాలు తిరుగుతున్నప్పుడు మీ అందరు అడిగింది, మా బస్సు మాకు లలితమ్మ మళ్ళా పాత రూట్ వేయించు అని చెప్పి అడిగారు. ఎలక్షన్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం తల్లి, అందరూ నడిపించండి అన్నాను. మీ అందరూ నలభై వేల పైన మెజార్టీతో నన్ను గెలిపించారు. మీ రుణం నేను తీర్చుకోలేనని ఓటు ద్వారా ఐదు కోట్ల మంది కాపాడుకున్నాం. ఇవాళ రాష్ట్రం ఒక గత ఐదేళ్ల పాలనలో ఒకసారి వెళ్తే పాతిక సంవత్సరాల అభివృద్ధిలో వెనక్కి వెళ్ళాం. ఆంధ్రప్రదేశ్ అంటే ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలు భయపడ్డాయి. ఇవాళ ఎంత దురదృష్టం అంటే గత ప్రభుత్వం మన సొంత ఆస్తుల మీద కూడా, భూముల మీద, ఇల్లుల మీద, ఖాళీ స్థలాలు కొనుక్కున్న వాటి మీద కూడా ల్యాండ్ టైటిల్ లేవు. అంటే మనకున్న కాలచక్రంలో పరువు జీవితంలో ప్రతి ఒక్కరూ ఇందులో మన జీవితంలో బతకాలి. మన ఆటో కుర్రాళ్ళు కూడా వాళ్ళ పోషణ బతకాలి. ప్రభుత్వాల్లో ఏవైతే ఉన్నాయో ఈ ప్రయాణాల్లో ఆర్టీసీ బస్సులకు కూడా ఆదాయాలు రావాలి. నేను మీ అందరినీ కోరేది, అటు నేను ఆయన ఆర్ఎం గారు నేను ఇది పెద్ద బాధ్యతతో ఇవాళ మేము ముందుకొచ్చాం మీకోసం. అటువంటప్పుడు ఈ బస్సుకి ఎవరు ఎక్కలేదనే మాట నాకు రాకూడదు. సర్వీసు రూట్లో వేసినప్పుడు అవి కూడా పెరగాలి. దయించి మీ అందరూ కూడా ఆలోచించాలి. మన పిల్లలు కంపల్సరీ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా ఈ బస్సులు ఎక్కాలి. మీ అందరూ తల్లిదండ్రులుగా నేను మీకు చెప్తున్నాను. రూట్ మనం పెరిగినట్లయితే బస్సుకి అప్పు లేకుండా ఆదాయం పెరిగినట్లయితే ఇంకో బస్సు కూడా మేము తేడానికి నాకు అధికారులు సహకరిస్తారు. తప్పకుండా అందులో కూడా మీరు పాత్ర పోషించాలని, ఏదైతే అప్పుడే ఇది మంత్రి గారు రామ్ ప్రసాద్ రెడ్డి గారు కూడా అప్పుడే నేను చెప్పాను, నాయన నాకు కొన్ని బస్సు రూట్లు కావాలని ఆర్టీసీ మంత్రి గారికి తప్పకుండా చేద్దామమ్మా అని ఆయన కూడా మనకి మాట ఇచ్చారు. కనుక ఇది మనకి ఈ బస్సు రూటు అటు రెండు ఇటు రెండు నడుస్తూ త్వరలోనే మళ్ళా మా ప్రజాప్రతినిధులు అధికారులు కూర్చొని మళ్ళా జిల్లాకు వచ్చే బడ్జెట్లో మరొక బస్సు రూట్కి బస్కి కొత్త బస్కి కూడా మా పెదబాబు అన్నయ్య చెప్పాడు. జామీ నుంచి కూడా రావడానికి పూర్తిగా వాళ్ళకు కూడా పర్మిషన్ కోసం పూర్తి సహాయ సహకారాలు అందజేస్తానని మరొక్కసారి మీ అందరినీ చూసే భాగ్యం కలిగింది. అమ్మ మనకి ఇంకా సూపర్ సిక్స్ లో ఉన్న ఐదు.